సో ఇప్పుడు కొంతమందికి అంటే మనీ ఉంటాయి కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, మనీని కరెక్ట్ ప్లేస్లో ఇన్వెస్ట్ చేయాలనే ఆరాటం ఉంటుంది, కానీ రైట్ పర్సన్స్ వాళ్ళకి దొరకరు. సో మనీ ఉన్నా కూడా ఒక రైట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, దీనికి మీరు ఏం సలహా ఇస్తారు?
డబ్బులు అనేవి అందరికీ ఉంటాయండి. ఫస్ట్ డబ్బులు సంపాదించడం ఎంత కష్టమో తెలియాలి. చిన్నప్పుడు మా ఫాదర్ చెప్పేవారు, డబ్బులు ఎక్కడుంటాయో చిన్నపిల్లలకి మనం జనరల్గా చెప్పం, లాకర్ తాళాలు ఇయ్యం యాజ్ it is నార్మల్గా, ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళు తెలియదు. మా father at the age of 10 years నాకు చెప్పారు, డబ్బులు ఇక్కడ ఉంటే నీకు ఎంత కావాలో అంత తీసుకోండి అని.
సారీ.
కానీ తీసుకునే ముందు ఒకటి చెప్పారు, ఒక పాయింట్ ఏంటంటే, నువ్వు సంపాదిస్తే ఎలా ఖర్చు పెడతావో అలా ఆలోచించి ఖర్చు పెట్టని ఒక మాట చెప్పారు. అక్కడతో నా మొత్తం 50% ఖర్చులు తగ్గిపోయాయి. సో మనం పెరిగిన యాటిట్యూడ్. సో డబ్బులు సంపాదన ఎంత కష్టం అనేది రియల్గా కష్టపడి సంపాదించే వాళ్ళకి తెలుస్తుంది. తండ్రి ఆస్తి మీదో, తాత ఆస్తి మీదో, లేదా భార్య ఆస్తి మీదో, భార్య ఎంప్లాయ్మెంట్ మీద బతికితే వాళ్ళకి తెలియదు. సో మేము చిన్నప్పటి నుండి స్ట్రీట్ లైట్ కింద చదువుకొని ఈ స్టేజ్కి వచ్చాం. I don't feel bad about it. మా ఫాదర్ మదర్ చేయాల్సినంత చదివించారు, తర్వాత నా వల్ల కాదని చెప్పేశారు. But I had a long dream to do higher qualification. So మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. They have given a good knowledge, good tips, basics నేర్పారు. With that I'm very happy. So ఆ బేసిక్స్ నుండి ఈ లెవెల్కి today if I'm able to, ఒకప్పుడు నాకు 30 years back real estate అంటే ఏంటో తెలియదు. ఈరోజు రియల్ ఎస్టేట్లో 15 ఛానల్స్లో 500 ఎపిసోడ్లు మాట్లాడాను. మీ అందరికీ తెలిసిన ఫ్యాక్ట్. మీరు ఏమైనా డబ్బులు ఇస్తారంటే ఒక రూపాయి ఇవ్వరు. సో నేను అనేది అంటే ఇన్వెస్ట్మెంట్ కష్టపడి ఎలా సంపాదించుకుంటున్నారో, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనేది కూడా అంతే టైం పెట్టాలి. ఇక్కడ ల్యాకింగ్ ఎక్కడంటే కష్టపడుతున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు, డే అండ్ నైట్ కష్టపడి ఓటీలు చేసి, ఎస్పెషల్లీ ఎన్ఆర్ఐసీలు అందరితో ఓవర్ టైం చేసి కూడా సంపాదిస్తారని నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, నాకు తెలుసు, మా ఫ్యామిలీ మెంబర్స్. సో ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలన్న దానికి the best solution is you should go to a person who is expert in that knowledge, in that particular segment. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కనుక్కుంటే చెప్తారు వాళ్ళు. మీ ఇన్వెస్ట్మెంట్ ఇందా ఫస్ట్ మన అంతకుముందు ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టు ప్రతి ఇన్వెస్ట్మెంట్కి ఒక రీజన్ ఉంటుంది. మనం ఏ పని చేసినా ఒక రీజన్ ఉంటుంది. If you feeling hungry you eat, if you want fan air you switch on the fan. అట్లా if you want to go somewhere you require a vehicle. ప్రతి రీజన్కి ఒక ఆన్సర్ ఉంటుంది, క్వశ్చన్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే you should tell what is me direct me on hand amount ఎంత ఉంది, లోన్ ఎంత తీసుకుంటారు, ఏ ఏరియాలో పెట్టాలనుకుంటున్నారు, ఏ సెగ్మెంట్లో పెట్టాలనుకుంటున్నారు, ఎందుకు పెట్టాలనుకుంటున్నారు, ఎంతకాలం పెట్టాలి, ఈ టర్మ్స్ కొన్ని ఈ పాయింట్స్ కొద్దిగా మీకు క్లారిటీ ఉండాలి. చాలామంది బయర్స్కి వచ్చే కన్ఫ్యూజన్ అంటే అసలు వాళ్ళు ఎంత ఉందో క్లారిటీ ఉండదు, ఎంత లోన్ వస్తుందో తెలియదు, లోన్ ఎలిజిబిలిటీ ఎంతో తెలియదు. ఈయనకి ఎలిజిబిలిటీ ఉంటే ప్రాజెక్ట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది, ప్రాజెక్ట్కి ఎలిజిబిలిటీ ఉంటే ఈయనకి ఎలిజిబిలిటీ ఉంటుంది, రెండు లేకపోతే ఒకటి రాకపోతే రాదు, రెండిట్లో ఒకటి ఉండి ఒకటి ఉంటే కాదు. సో ఈ క్లారిటీ, మార్కెట్లో ప్రైసింగ్ ఏమవుతుంది, ఏ ఏరియాలో భూమి అవుతుంది. ఇప్పుడు ఆంధ్రాలో ఒక దగ్గర భూమి అవుతుంది, తెలంగాణలో ఒక దగ్గర ఉంటుంది, చెన్నైలో ఇంకో దగ్గర ఉంటుంది. సో వీళ్ళు ఏం చేయాలంటే best way is either if you are a frequent buyer already ఐదారు ట్రాన్సాక్షన్ మీరు సొంతంగా చేసుకోండి. If you're first time second time buyer, you're new to the area, new to the real estate, I 100% even 120% suggest you go and search for a big professional realtor, professional agent, professional consultant who can guide you, who can handhold you. నేను నా ట్రైనింగ్లో చాలామంది చెప్పాను, దాదాపు 11,000 people have train till now. As a <clears throat> agent you should not work for your commission. Your commission should be a by product of your service. తీసుకోండి కమిషన్, నేను తీసుకోవద్దు, నేను కూడా తీసుకునేవాడిని, తీసుకోవద్దు అనట్లేదు. But don't keep as a prime agenda. Prime agenda మరి ఏం పెట్టుకోవాలి? ఒక కస్టమర్ ఒక 2 కోట్లతో వస్తే ఆవిడ రిక్వైర్మెంట్ ఏంటి, ఆవిడ pain problem. When you say realtor consultant, you are not an agent, designation అట్లా ఉంటుంది. But you should be like a guide, you should be like an advisor, you should be like a friend. నీ డబ్బులు నేను ఫస్ట్ నేర్చుకుంది, మా బాసులు మా పాత కంపెనీలో నేర్చుకుంది అంటే, when you are suggesting, when you are advising, keep your legs in the customer shoes. If I was Doctor Nandi Rameshwar Rao, will I take this property? Then only you market the property. అది తెలియకుండా మార్కెట్ చేస్తే మీకే ఇబ్బంది. సో నేను అనేది ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా real estate is one of the major segment for appreciation, for returns when compared to all other return. అంటే నేను రియల్ ఎస్టేట్లోనే పెట్టమని చెప్పట్లేదు. రియల్ ఎస్టేట్ is major. నేను I enjoyed my most of my savings goes 50 to 60% in real estate. Maybe other 30-40% will distribute in the remaining gold, other mutual funds, insurance, PPF. So what I'm saying is, మీరు మోసపోకుండా ఉండాలి. మీరు పెట్టిన పెట్టుబడికి మంచి రిటర్న్స్ రావాలి, మంచి తక్కువ టైంలో రావాలి, ఎక్కువ రిటర్న్స్ రావాలి అనేటప్పుడు మీరు ఒక ప్రొఫెషనల్ రియాల్టర్ని అప్రోచ్ అయితే వాళ్ళకి మీ రిక్వైర్మెంట్స్ అయితే వాళ్ళు కొద్దిగా స్టడీ చేసి then they will guide you in a right way where your investment will not go wrong. ఇంకొక ఎగ్జాంపుల్, ఒక ఆయన ఫామ్ ప్లాట్స్లో 10 years back కొనేసాడు. Farm plot where they cannot do much construction, only 10% allowed. అంటే 1000 గజాలు కొనుక్కుంటే 100 గజాల్లో మాత్రం కట్టుకోవాలి. అది ఆయనకి తెలియదు. Agent has not, street broker చెప్పలేదు, కొనిపించేశారు. ఈరోజు అప్రిషియేషన్ లేదు దానికి.
10 ఇయర్స్లో ఎంత అయిపోవాలి? చాలా పెరగాలి. మనం చూసుకున్న 4-5 టైమ్స్ పెరిగిపోవాలి 10 ఇయర్స్లో. హార్డ్లీ వన్ టైం పెరిగిన గ్రేట్. ఆయన యూఎస్లో ఉంటారు. Probably whatever reason he's not aware. ఆయన హైలైట్ అమెరికాలో సెట్ అని ఇండియన్ రూల్స్ తెలియకపోవచ్చు. But it is the responsibility of the agent to tell them this is what. That's the reason rate చీప్గా ఉంది చూసారు కానీ ప్రోడక్ట్ ఏంటనేది చూసుకోలేదు. అదే మాలాంటి ప్రొఫెషనల్ రియల్టర్ will tell you how to invest, where to invest, why to invest. నేను నాకు రోజుకి యావరేజ్గా నాకు 5 నుండి 10 కాల్స్ వస్తాయి మినిమం అక్రాస్ the globe. ఆ కాల్స్ వచ్చే మెయిన్ సఫరింగ్ డబ్బులు ఉంటాయి, ఎక్కడ పెట్టాలో తెలియదు, అంతకుముందు పెట్టి మోసపోయామని చెప్తారు. So I tell them don't be in a hurry while buying. So కొనుక్కునేటప్పుడు మీరు మీ ఐడియా చెప్తే దానికి ఆ ఏజెంట్కి కానీ కన్సల్టెంట్ కానీ టైం ఇస్తే వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసి they will come up with 3 to 5 options. ఆప్షన్లో మీరు సెలెక్ట్ చేసి, ఇందాక నేను అంతకుముందు ఎపిసోడ్ బిల్డర్తో కూడా మీరు కన్సల్ట్ చేయాలి. Don't purely depend on the agent. Agent మాట వినండి. ప్రొఫెషనల్ ఏజెంట్స్ కూడా వాళ్ళ బ్రాండ్ వాళ్ళు పాడు చేసుకోరు. They will try to help you out. So ఆ సర్వీసెస్ తీసుకుని మీరు కన్సల్టెన్సీకి ఫ్యూ థౌజండ్స్ కట్టుకుంటే మీకు సరైన అడ్వైస్ వస్తుంది. అట్లనే ఆ 1-2% రియాల్టర్కి ఇస్తే వాళ్ళు మీకు సరైన గైడ్ చేస్తారు. ఈ రెండు పాయింట్లు తీసుకుంటే ప్రాపర్ అడ్వైస్, ప్రాపర్ రియాల్టర్, ఈ రెండు కరెక్ట్ ఉంటే మూడోది అవుట్పుట్ will definitely good. అది మీరు చేసుకుంటే కనుక మీ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టాలి, ఎందుకు పెట్టాలి. నేనైతే ఏం చేస్తుంటే ఈ ఇన్వెస్ట్మెంట్ మీరు కోటి రూపాయలు పెడుతున్నారంటే ఈ కోటి రూపాయలు ఇక్కడ ఎందుకు పెట్టాలంటే నేను చెప్తాను, ఈ ల్యాండ్ చుట్టూ, ఈ లొకేషన్ చుట్టూ, ఈ ఏరియా చుట్టూ ఇన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇన్ని స్పెషల్ ఎకనామిక్ జోన్స్ వస్తున్నాయి, ఇంత అదర్ అమ్యూనిటీస్ వస్తున్నాయి, అదర్ యాక్టివిటీస్ వస్తున్నాయి, మెట్రో వస్తుంది, ఎయిర్పోర్ట్ వస్తుంది, రైల్వే స్టేషన్ వస్తుంది, బస్ స్టేషన్ వస్తుంది. గత 10 సంవత్సరాలుగా 5 నుండి 10 సంవత్సరాల్లో ఏమైంది, ఏ రేట్లో ఉండేది, ఏ రేటు వరకు పెరిగింది, అట్లానే నెక్స్ట్ 10 ఇయర్స్ ఏ రేట్లో పెరగవచ్చు, ఆ రికార్డ్ మా దగ్గర అనాలిసిస్ ఉంటుంది. అనాలిస్ట్ అన్నప్పుడు మేము ఏం చేస్తుంటే we have team of people who work specifically. ఇప్పుడు షాద్నగర్ ఇద్దరు ముగ్గురు కంటిన్యూగా రోడ్ మీద వర్క్ చేస్తారు, ఆ రోడ్ డెవలప్మెంట్. అట్లనే అదర్ ముంబై హైవే కానీ, విజయవాడ హైవే కానీ, వరంగల్ హైవే కానీ. సో అన్ని ప్లేస్లో పెట్టుకోవచ్చండి. కానీ కొన్ని ప్లేస్లో పెడితే క్విక్ రిటర్న్స్ వస్తాయి, కొన్ని ప్లేస్లో టైం పడుతుంది. ఇప్పుడు ఫామ్ ప్లాట్ కూడా తప్పేం కాదు. ఫామ్ ప్లాట్ పెట్టిన తర్వాత ఒక 10 ఇయర్స్ వరకు దాన్ని చూడకూడదు, ఏం రావు, రిటర్న్స్ రావు. అదే మీరు మంచి రెసిడెన్షియల్ ప్లాట్ R1 R2 జోన్లో పెట్టుకున్నారు అనుకోండి, కొద్ది కాస్ట్ ఎక్కువ మంచి రిటర్న్స్ వస్తాయి. సో ఆ రిటర్న్స్ వచ్చినప్పుడు you enjoy.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.